ఈరోజు సాయంత్రము నాలుగు నాలుగున్నర సమయంలో ఆదోని ఆదోని మొత్తం ఆ, పేషెంట్లంతా ఆదోని వాస్తవ్యులు. వాళ్ళు శ్రీశైలం నుంచి వాపసు వస్తుండగా నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర బైర్లూటి మండలం బైర్లూటి దగ్గర Bolero van open jeep open top van టాపులు అయిపోయి ఏదో బ్రేక్ వేస్తే అదంతకదే ఇదైపోయి దాదాపు నలుగురు మంది అక్కడక్కడే చనిపోయారు. మిగతా పదిహేడు మంది ఇక్కడికి వచ్చారు. పదిహేడు మందిలో తొమ్మిది మందికి ఫ్రాక్చర్స్ అయినాయి. దాంట్లో ఒక- ఇంకొక పేషెంట్ ఒక లావణ్య అని ఒక అమ్మాయి, ఆ, ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, పావన్ పావని అనే అమ్మాయి కొంచెం క్రిటికల్గా ఉంది, హెడ్ ఇంజరీ అయింది. మిగతా వాళ్ళకు కూడా చిన్న చిన్న గాయాలైనాయి. తొమ్మిది మందికి ఫ్రాక్చర్స్ అయినా కూడా స్టేబుల్గానే ఉన్నారు. వైద్యులు మా వాళ్ళు వచ్చినప్పటి నుంచి అన్ని రకాల neuro surgeons, orthopedic surgeons, general surgeons వచ్చిన అందరికీ ట్రీట్మెంట్ వెంట వెంటనే చేసి అందరికీ అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి స్టేబుల్ అయిన తర్వాత ఆర్థోపెడిక్ వార్డులో, న్యూరో సర్జరీ వార్డులో, జనరల్ సర్జరీ వార్డులో అడ్మిట్ చేయాలని నేను ఆదేశించాను. శ్రీ టీజీ భరత్ గారు, మంత్రి గారు కూడా ఎంక్వైరీ చేసి బాగా చూసుకోమని ఆదేశించారు. సో మంత్రి గారి ఆదేశం ప్రకారము నేను దగ్గరుండి అందరినీ పరీక్ష చేసి ట్రీట్మెంట్ చేపిస్తున్నాను. రెవెన్యూ డిపార్ట్మెంట్ ముఖ్యంగా కలెక్టర్ గారు కలెక్టర్ గారే నాకు ఫస్ట్ ఫోన్ చేశారు ఇట్లా యాక్సిడెంట్ అయిందని. సారు కూడా బాగా ఎంక్వైరీ చేసి అందరి కండిషన్ తెలుసుకొని స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వమని ఆదేశించారు కర్నూలు కలెక్టర్ శ్రీ రంజిత్ బాషా గారు.